S eight news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బాచుపల్లిలో హోటల్ యాజమానులు మురళీకృష్ణ కిషోర్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన సరోవర స్ట్రీట్ హోటల్ ను స్థానిక డిప్యూటీ మేయర్ ధనరాజ్ యాదవ్, సీనియర్ నాయకులు కోలన్ గోపాలరెడ్డి, ఎంఎన్సీబీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రంగరాయ ప్రసాద్, స్థానిక కార్పొరేటర్ విజయలక్ష్మి, యువ నాయకులు లిఖితారెడ్లతో కలిసి ప్రారంభించారు.
ప్రోటోకాల్ సార్. ప్రోటోకాల్ ఏం లేదు.
హలో,
పేరు లేవుగా, ఖాళీ పేరు పెట్టేవారు.
ఆ,
ఖాళీ పేరు పెట్టేవారు.
అలా కారు ఇస్తారు కదా, కార్లో పంపాలి.
నిలబడన్నా బాగా.
ఫోటో కొట్టు, ఫోటో
సేవ్ చేసుకో.
మల్లంపేట.
అన్న ఇటు చూడండి. ఇటు ఇటు కెమెరా.
మాది సరోవర స్ట్రీట్. ఈరోజు మేము రెస్టారెంట్ అనేది ఓపెన్ చేసాము. సో మా దగ్గర అన్ని అవైలబుల్గా ఉంటాయి. Morning tiffins and lunch, breakfast అన్ని ప్రతి ఒక్కటి ఉంటాయి. సో ఒకసారి మా రెస్టారెంట్కి విజిట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మేము గోదావరి వాళ్ళమండి. డిప్యూటీ మేయర్ గారు వచ్చి ఓపెన్ చేశారండి. సార్, మీరు రుచికరంగా ఉంటాయి.
టిఫిన్స్ అన్నీ దొరుకుతాయి. ఆ, ఇడ్లీ, పూరి, దోశ, వడ అన్ని, non veg item, biryanis, non veg curries. మా దగ్గర కోనసీమ స్పెషల్ మొత్తం నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. చేపలు, పీతలు అన్నీ ఆ, వగేరా, prawns, next fast food fast food items, chicken pakodi, snacks కూడా లభిస్తాయి మన దగ్గర. అందరూ వచ్చి ఆనందించాల్సిందిగా కోరుతున్నాము. రో- ఇది బాచుపల్లి కేఆర్సిఆర్ కాలనీ, రోడ్ నెంబర్ ఫైవ్ అండి.
నమస్తే అండి, నా పేరు మురళి. మాది హోటల్ సరోవర స్ట్రీట్ అండి. ఈరోజు ఓపెనింగ్ మార్నింగ్ నైన్ థర్టీకి అయింది. ఓపెనింగ్కి మేయర్ గారు, కార్పొరేటర్స్, డిప్యూటీ మేయరు అందరూ వచ్చి ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేశారు. వాళ్ళు వచ్చినందుకు చాలా ధన్యవాదాలండి.